Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సిగాచి ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీ ప్రమాదం చోటు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ ప్రమాదంలో ఒక ప్రేమ జంట కూడా అక్కడే చనిపోయింది. ఇప్పుడు ఇది అందరినీ కూడా కలిసివేస్తుంది. అంటే నిఖిల్ రెడ్డి, రమ్యశ్రీ వీళ్ళ ప్రేమ కథ కూడా ఇప్పుడు బయట సర్క్యులేషన్ లో ఉంది. సో అందరూ కూడా దాని పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎవరు వీళ్ళిద్దరు అక్కడే కలిశారు, అక్కడే ప్రేమించుకున్నారు, అక్కడే పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. వీళ్ళకి సంబంధించి మీరేం చెప్తారు? అండ్ ఇప్పటి వరకు అయితే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సిగాచి ఫ్యాక్టరీలో మరి ఎంతమంది చనిపోయారు, ఇప్పటి వరకు అప్డేట్స్ ఏంటి సార్ దాని పట్ల?
సిగాచి ఫ్యాక్టరీ అతిపెద్ద ప్రమాదంగా చెప్పుకోవచ్చు ఈ మధ్య కాలంలో జరిగింది. Sigachi Chemical Factory అది బేసిక్గా. సో వీళ్ళు ఈ ఫ్యాక్టరీ 1989లో పెట్టారు, Sigachi chloro chemicals private limited అని. దాని తర్వాత 2012లో వీళ్ళు ఐపీఓకి వెళ్ళారు. అప్పుడు సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత వీళ్ళు లిస్టెడ్ కంపెనీగా బిఎస్సిలో అండ్ ఎన్ఎస్సిలో లిస్టెడ్ అయ్యారు. సో వీళ్ళు బేసిక్గా ఏంటంటే వీళ్ళు మొత్తం 3 చోట్లు ఉన్నాయి, హైదరాబాదు, కర్ణాటక, గుజరాత్. హైదరాబాదులో వీళ్ళది పాశమైలారం ఇండస్ట్రియల్ ఎస్టేట్లో దాదాపు 5 ఎకరాల్లో వీళ్ళు దీన్ని నడుపుతున్నారు. మొత్తం 198 మంది, 190 మంది పనిచేస్తున్నారు. వీళ్ళు బేసిక్గా ఇక్కడ ఏం తయారు చేస్తారంటే మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ పౌడర్ అని MCCP అంటారు. ఈ పౌడర్ తయారు చేస్తారు ఇక్కడ బేసిక్గా. ఇది 59 రకాల పౌడర్లు ఇక్కడ తయారు చేస్తారు. ఇదేంటంటే మెడిసిన్స్లో దాన్ని గమ్ములాగా ఉపయోగపడుతుంది, అంటే బైండింగ్ ఎలిమెంట్ లాగా ఇది ఉపయోగపడుతుంది. సో బాండింగ్ మెటీరియల్ అంటారు దీన్ని. దీన్ని తయారు చేస్తారు. బేసిక్గా ఈ కంపెనీ ఏంటంటే API ఎక్కువగా తయారు చేస్తుంది. యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్ అంటారు. అంటే ఇది వేరే మందులకి బేస్గా ఇది ఉపయోగపడుతుంది, అది వీళ్ళు తయారు చేస్తారు అన్నమాట. ఇది ఎక్కువగా మనం APIs అమెరికాకు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసే ఫార్మాస్యూటికల్ది API వాటానే ఎక్కువ ఉంటుంది. సో దీన్ని తయారు చేసే క్రమంలో ఏంటంటే ఇక్కడ పొడిలో తేమ వస్తుంది ఫస్ట్ స్టెప్లో, దాన్ని డ్రయర్లోకి పంపిస్తారు. డ్రయర్లో వేడి క్రియేట్ అయ్యి ఆ తేమను అది తీసేస్తుంది అనమాట. తీసి డ్రై పౌడర్ బయటకు వస్తుంది. ఈ డ్రయర్లో టెంపరేచరు అనేది 110 డిగ్రీల కంటే ఎక్కువ ఉండకూడదు, అది పెడతారనమాట. మామూలుగా ఆటోమేటిక్ సిస్టమ్ పెడతారు. 110 కంటే అది పెరిగితే ఆటోమేటిక్గా అది కట్ ఆఫ్ అయిపోతుంది అనమాట, ఆగిపోతుంది. అది కానీ దానికి వచ్చే పైపు కానీ. ఇప్పుడు ఏమైందంటే మామూలుగా వీటిని every week every month clean చేయాల్సి ఉంటుంది, కానీ వీళ్ళు క్లీన్ చేయలేదు అనే ఒక వార్త బయటకు వస్తుంది. అందువల్ల ఏమైందంటే ఆ టెంపరేచర్ పెరిగిపోవడం వల్ల అది పేలిందని.
దీన్ని Telangana factories department director Bendi Rajagopalarao కానీ, అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి కానీ ఇదే విషయాన్ని బీబీసీకి చెప్పారు. అది జరుగుండొచ్చని. రియాక్టర్లు మాత్రం బాగానే ఉన్నాయి, రియాక్టర్లు పేలలేదని. కానీ మరి డ్రయ్యర్ పేలితే అంత నష్టం జరుగుతుందా? ఎందుకంటే 100 అడుగుల పైన వీళ్ళు ఎగిరిపడ్డారు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ మిగలలేదని చెప్తున్నారు. అట్లాగే మూడంతస్తుల బిల్డింగ్ కూలిపోయిందని చెప్తున్నారు, చుట్టుపక్కల కూడా డ్యామేజ్ అయిందని చెప్తున్నారు. ఈ స్థాయిలో జరుగుతుందంటే జరగచ్చు అనేది వీళ్ళు చెప్తున్నారు. సో అయితే ఇప్పటి వరకు ఓనర్స్ కానీ ఎవరు దీని ఎండి కానీ, లేకపోతే ఎండి వచ్చి Amit Raj Sinha CEO plus MD, chairman Ravindra Prasad Sinha, vice chairman Chidambarnath, వీళ్ళెవరు కూడా ఇప్పటి వరకు బయటకు వచ్చి మాట్లాడినట్టుగా ఏం కనబడలేదు. అయితే రేవంత్ రెడ్డి నిన్న వెళ్ళి ఒక్కొక్కరు చనిపోయిన వాళ్ళకి కోటి రూపాయలు, తర్వాత తీవ్రంగా గాయపడిన వాళ్ళకి 10 లక్షలు, పాక్షికంగా గాయపడిన వాళ్ళకి 5 లక్షలు ప్రకటించాడు. వాళ్ళ దగ్గర ఇప్పిస్తానన్నాడు. మరి గవర్నమెంట్ నుంచి అది వస్తుందా, వాళ్ళ దగ్గర నుంచి ఇప్పిస్తారనేది క్లారిటీ లేదు. ఏదేమైనా ఇప్పటి వరకు అయితే 51 మంది చనిపోయినారని మార్నింగ్ వార్త వస్తుంది. ఇంకా కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయని కొంతమంది అయితే బాడీ కూడా మిగలలేదు, బర్న్ అయిపోయింది, అందుకని DNA టెస్టులు కూడా చేసే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏంటంటే ఇప్పుడు ఒక వార్త అందరినీ కలిసివేస్తుంది. మొత్తం 51 మంది చనిపోతే అందులో 6 మంది తెలుగు వాళ్ళు అని చెప్తున్నారు. అందులో ఇద్దరిది ఒక లవ్ స్టోరీ. నిజానికి ఇది వింత లవ్ స్టోరీగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు, ఈ అబ్బాయి పేరు నిఖిల్ రెడ్డి, వీళ్ళది కడప దగ్గర జమ్మలమడుగు నేటివ్ వీళ్ళది. ఈ అబ్బాయి ఎంఎస్సి చేసి 2 ఏళ్ళ నుంచి ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. ఈ అమ్మాయి పేరు రమ్యశ్రీ. ఈ అమ్మాయిది తిరువూరు నియోజకవర్గం, కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గంలో విస్సన్నపేట, సౌత్ మాలపల్లి. ఈ అమ్మాయి ఎస్సీ, అబ్బాయి రెడ్డి. ఈ అమ్మాయి తిరుపతి పద్మావతి మహిళా కళాశాలలో ఎంఎస్సి చదివింది. దాని తర్వాత ఒక 6 నెలలు ముందు ఇక్కడ జాయిన్ అయింది. సో వీళ్ళిద్దరూ కలిసి పనిచేయడం, క్వాలిటీ సెక్షన్లో వీళ్ళిద్దరూ పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరూ పనిచేసే క్రమంలో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ పుట్టింది అక్కడే. సో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. కానీ ఈ అబ్బాయిలు ఇంట్లో ఒప్పుకోలేదు, ఎందుకంటే వాళ్ళ రెడ్లు కాబట్టి, ఈ అమ్మాయి ఎస్సీ కాబట్టి ఒప్పుకోలేదు. దాంతో ఈ అమ్మాయి వీళ్ళ సిస్టరు జ్యోత్స్న వీళ్ళు కలిసి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుని కాంటాక్ట్ అయ్యారు. ఆయన ఈ అబ్బాయి వాళ్ళ అమ్మకి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఆమె మీరు మాట్లాడితే మాకైతే మామూలుగా ఇష్టం ఉండదు ఎస్సీ పెళ్లి చేసుకోవడం, బట్ మీరు చెప్తున్నారు కదా మేము ఆ అబ్బాయి ఇష్టపడ్డాడు, వాళ్ళు బాగుంటారని మీరు హామీ ఇస్తే మాకేం అభ్యంతరం లేదని ఆమె చెప్పడం, దాంతో ఇతను వీళ్ళ పేరెంట్స్ని, ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని పిలిచి మాట్లాడాడు. సో ఇది మనం ఘర్షణకు వెళ్లకుండా ఒకసారి వాళ్ళని రమ్మందాం మీ ఇంటికి, ఇంకొకసారి మీరు వెళ్ళండి, అట్లా పెద్ద పెద్ద రకంగానే దీన్ని డీల్ చేసి పెళ్లి చేద్దాము అని ఆయన దగ్గరుండి చెప్పాను అని చెప్పాడు. ఆయన పెద్ద నోటు కూడా పెట్టాడు ఫేస్బుక్లో. సో దాంతో వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకున్నారు, వీళ్ళు వెళ్ళి అక్కడ చూసుకున్నారు, ఇద్దరు అనుకున్నారు పెళ్లి చేసుకున్నాను, పెళ్లికి ఒప్పుకున్నారు. ఇంకా ఈయన వాళ్ళిద్దరికి పిలిచి ఇక్కడ హైదరాబాద్లో కొలికపూడి ఇంట్లో బట్టలు కూడా పెట్టానని చెప్పాడు మొన్ననే. సో వాళ్ళు నిశ్చితార్థం కూడా ఫిక్స్ చేసుకున్నారు, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు చూసుకుంటున్నారు. తెలుగుదేశం వీళ్ళు తెలుగుదేశంలో కార్యకర్తలు అన్నమాట, రమ్యశ్రీ వాళ్ళ ఫ్యామిలీ. సో మేము తెలుగుదేశంలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం, మాకేమైనా హెల్ప్ చేయండి అని కూడా రమ్యశ్రీ వాళ్ళ అక్క జ్యోత్స్న అడిగిందని ఆయన చెప్పాడు. సరే పెళ్ళి అయినాక చూద్దాం, పెళ్ళికి నేను కూడా వస్తా కదా మాట్లాడదామని ఆయన చెప్పి పంపించానని చెప్పాడు. సో ఈ లోపల ఏమైంది, ఇట్లా యాక్సిడెంట్ అయింది. ఆయన అక్కడ నుంచి ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చాడు. అప్పటికే వీళ్ళ అక్క జ్యోత్స్న అక్కడ ఏడుస్తూ ఉంది, ఒక పక్క వర్షంలో తడుస్తుంది. సో బాడీ అక్కడ ఎవరు సరిగ్గా చెప్పట్లేదు, గందరగోళంగా ఉంది పరిస్థితి. నేను కలెక్టర్తో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడాను. సరే ఇంకా రాత్రంతా ఉండి వచ్చేసాం మేము. ఇంకా మార్నింగ్ వెళ్దాం అనుకునేటప్పుడు నాకు ఫోన్ వచ్చింది, వాళ్ళిద్దరు డెడ్ బాడీలు దొరికాయి. ఆ అబ్బాయిది అయితే డ్యామేజ్ కూడా పెద్దగా కాలేదు, ఈ అమ్మాయిది అయితే బాగా డ్యామేజ్ అయింది అని చెప్పి అన్నారు. ఎవరింట్లోకి వాళ్ళు డెడ్ బాడీని పంపిస్తున్నారని చెప్పారు. సో ఇది హృదయవిదారకమైన సంఘటన. సో అక్కడే కలిశారు, అక్కడే ప్రేమించుకున్నారు, ఇప్పుడు అక్కడే చనిపోయారు. అది కూడా ఆయన పెట్టిన టైటిల్ కూడా ప్రారంభానికి ముందే ముగింపు వచ్చిందని, అంటే వాళ్ళ జీవితం ఇంకా ప్రారంభం కాలేదు, అప్పుడే ముగిసిపోయింది అన్న దీంట్లో ఆయన పోస్ట్ పెట్టారు. సో ఇది అది వాస్తవం కూడా. ఎందుకంటే వాళ్ళు ఇదొక విచిత్రమైన పరిస్థితి, వాళ్ళు ఊహించి ఉండరు. అక్కడే వాళ్ళు కలిసింది, అక్కడే లవ్ మ్యారేజ్కి వ్యతిరేకంగా వాళ్ళు ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి, పెద్దలను ఒప్పించడానికి, మామూలుగా ఇవాళ లవర్స్ పెద్దలను ఒప్పించకుండా లేచిపోవడాలు, పెద్దలతో గొడవలు పెట్టుకోవడం ఇవి చేస్తుంటే వీళ్ళు జాగ్రత్తగా ఎవరు చెప్తే వింటారని ప్లాన్ చేసుకొని వాళ్ళని పోయి కలిసి ఓపిక్గా కృషి చేసినట్టు తెలుస్తుంది. బట్ ఫేట్ అంటారు కదా, అలాగా ఫేట్ వీళ్ళకి వ్యతిరేకంగా ఉంది. సో ఇది ఒక ట్రాజిక్ లవ్ స్టోరీ కావచ్చు, ట్రాజిక్ లైఫ్ వీళ్ళిద్దరిది. అంటే ఎన్నో కోరికలతో స్టార్ట్ అయిన జీవితం సడన్గా ఒక రోజు, అది ఎవరి తప్పని ఇంకా తేలలేదు. అంటే ఎక్విప్మెంట్ లోపమా, లేకపోతే మెయింటెనెన్స్ ప్రాబ్లమా, లేకపోతే గవర్నమెంట్స్ సేఫ్టీ ఆడిట్ చేయడంలో ఫెయిల్యూరా, హ్యూమన్ ఎర్రరా, ఇవేమీ ఇంకా బయటికి రావాలి. దీని మీద హై పవర్ కమిటీ సిఎస్ ఆధ్వర్యంలో వేశారు కూడా. సో అది కమిటీ మొత్తం పరిశీలించి, ఎందుకంటే అక్కడ సాక్షులు లేరు, ఏం జరిగింది ఆ స్పాట్లో అని చెప్పడానికి ఎవరు మిగలలేదు. కాబట్టి కొంత విచారణ కూడా కొంత డిఫికల్టీ ఇది. ఎందుకంటే అక్కడ ఫెయిల్యూర్ అని చెప్పడానికి కూడా ఏమి మెటీరియల్ సాక్ష్యం లేదు, విట్నెస్లు, హ్యూమన్ విట్నెస్ లేదు. అంతకుముందు ఏమన్నా ఇబ్బందులు వచ్చాయి ఇవి మాట్లాడాలి తప్ప మిగతా బతుకున్న వాళ్ళతో.